Jungle. Audio Jungle. Audio Jungle.
వాళ్ళందరినీ వచ్చేవాళ్ళు వచ్చేసి వాళ్ళని వెలిగించుకున్న ఒకసారి రండమ్మా, మీరు రా రా బాబు రా రైట రా దీపం
కుర్చీ తీసేస్తారంట.
రామా వెలిగించను. ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది. ఆహా, ఇక్కడ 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 ఉంది. ఇక్కడ ఇక్కడ దీపం
ఏమో ఇరంబా.
రాజమహారాజమాధిపత్యమయం సమంతపర్యాయ సార్వభౌమా సర్వాయిషా దాతా పదార్థ పృథ్వీం సముద్రపద్యస్థాయాం ఏకరాడ పృథ్వీం ఆగంహ సస్పాతం హిరగ్రామ స్వేదంచ నమో దేవేభ్యః ధూపం దర్శయామి. జై బోలో కాశీనాయన మహారాజ్ కి జై, బోలో కాశీనాయన మహారాజ్ కి జై, బోలో అన్నపూర్ణా దేవి కి జై, బోలో అన్నపూర్ణా దేవి కి జై, బోలో అన్నపూర్ణా దేవి కి. కర్పూరం వెలిగించుకో. నువ్వు రా చెప్తాను ఇక్కడ. సరే
మీరంతా దండం పెట్టి
మమ్మ, నా నువ్వు పెద్దదాని తల్లి.
అయ్యో ఆయన దండం పెట్టుకుంటాను.
ఓం అమృతమస్తు, ఓం అమృతమస్తు స్వాహ, ఓం ప్రాణాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం బ్రహ్మణే స్వాహ. దేవస్య స్వాసవతిహోకృష్ణోపాహుత్యం పూష్ణో హస్తాభ్యాం సర్వదేవతాభ్యో నమః. అన్నపూర్ణా దేవి దేవతాభ్యో నమః. శ్రీ కాశీనాయన దేవతాభ్యో నమః. శ్రీ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి దేవతాభ్యో నమః. సర్వదేవతాభ్యో నమః. నారికేళబల నైవేద్యం సమర్పయామి. గుడ నైవేద్యం సమర్పయామి. భక్షభోజ్య ప్రవాన్న నైవేద్యం సమర్పయామి. ఎవరు లేరా? లేరా అందరూ?
ఓం శ్రియకాంతాయ కళ్యాణ నిధయే నిధయేక్షిణాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయినే శ్రీమద్వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. మంగళం శ్రీ కురుక్షేత్రే రణక్షోణి విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. లక్ష్మీ నృసింహస్వామి గోవింద, ప్రహ్లాద వరద గోవింద, అన్నపూర్ణాదేవి గోవింద, కాశీనాయన
హలో శ్రీ కాశీ నరసింహస్వామి రథోత్సవ సందర్భముగా శ్రీ కాశీనాయన ఆశ్రమం గలవారు ఇక్కడ టీటీడీ కళ్యాణ మండపంలో అన్నదాన కార్యక్రమం జరుపుతున్నారు. ప్రతి సంవత్సరం ఈ సంవత్సరం కూడా వచ్చి అన్ని పూర్తి చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఈ యొక్క ప్రసాదాన్ని స్వీకరించాల్సిందిగా కోరుతున్నాము.
ఒకసారి ఈ ఐటమ్స్ అంతా ఒకసారి వచ్చేట్టుగా తీసుకోవాలి. వాళ్ళకి
ఆయన ఆశ్రమం గలవారు టీటీడీ కళ్యాణ మండపంలో ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా అన్నదాన కార్యక్రమం జరుపుతున్నారు. భక్తాదులంతా వచ్చి భోజనం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
కాశీనాయన పేరు స్మరించి ఆయన మహిమలను గానం చేస్తే సర్వ పాపాలు తొలగిపోతాయి. ఆయన పదసేవ కన్నా మించినది లేదు. తల్లి, తండ్రి, గురువు, దైవం ఆయనను గానం చేస్తే భాగ్యం, పూజలు చేసే అవకాశం అందరికీ కలగాలని కోరుకుందాం.
శ్రీ కాశీనాయన వందనము నీకయా.
శ్రీ కాశీ నాయన వందనము నీకయా. శ్రీ కాశీ నాయన వందనము నీకయా. దిన దినమే పొగిడినమయ్యా, అనుదినమే కొలిచినమయ్యా స్వామి, అనుదినమే కొలి ఆపదులను ఆదుకునే దేవుడవై.
వంకాయ మా వంకాయ.
అమ్మవారికి అట్లా లేకుండా నువ్వు మీ ఇద్దరు ఆఫీసర్ ఇవ్వండి, మేము ఇద్దరు తీసుకుంటాం. ఇంకెక్కడ నువ్వేమైనా మాట్లాడతావా? దగ్గరకు వస్తావా? వచ్చేది ఉండడమ్మా. కుంకుమ లేదు. చెప్పండి, ఇట్లా మేము ఇట్లా ఈ రోజు నుంచి చేస్తున్నాం చెప్పు.
మేము కాసిరె కడప కాశిరెడ్డినాయనఆశ్రమం గల వాళ్ళము.
అయితే
ఇక్కడ మేము పదిహేడు సంవత్సరాల నుంచి పార్థసారథన్న ఆయన ఆధ్వర్యంలో ఆయన మాకు ఈ ప్లేస్ చూపించడం వల్ల ఈ అన్నదాన కార్యక్రమానికి మేము మొదలుపెట్టినాము. ఇప్పటికి ఇది పదిహేడో సంవత్సరము. దేవుడి దయ వల్ల ఇంతవరకు బ్రహ్మాండంగా ఏ అడ్డంకాలు లేకుండా మాకు జరుగుతూ ఉన్నది. ఒక నీళ్ళు వసతిలో కానీ, ఒక కరెంటు వసతిలో కానీ, ఒక ప్లేసు వసతిలో కానీ, ఊరు కానీ ఊరు అయిన వాళ్లకు మాకు ఇంతగా వీళ్ళు ఆకట్టుకొని మమ్మల్ని ఈ చూపించిన ఇది ఈ బాటను మేము సక్రమంగా నడుచుకుంటున్నామని చెప్పేసి కోరుకుంటున్నాం.
రథోత్సవం.
రథోత్సవం ఎప్పుడు కూడా దేదీప్యమానంగా లక్షలాది మంది భక్తులు ఒకేసారి వస్తూ ఉంటారు. ఆ సందర్భంలో అందరికీ సేవ చేయడం అనేటువంటిది అందరికీ ఇబ్బందికరంగా ఉంటుంది, పదార్థాలు దొరకడం కష్టంగా ఉంటుంది. అందుకే హిందూ ధర్మంలో ఎవరికి వాళ్ళు హిందూ ధర్మంలో ఎవరికి వాళ్ళు స్వయంగా సేవ చేస్తూ ఉంటారు. ఆ మహానుభావుడు కాశీనాయన గారు పేదరికంలో ఉన్నప్పటికీ నిజమైనటువంటి యొక్క సన్యాసి, ఒక కమ్యూనిస్టులు అంటూ ఉంటారు, తన కోసం ఏమీ కాకుండా తనకు వచ్చిండేదంతా కూడా సమాజానికి ఇచ్చేవాడు కమ్యూనిస్టులు వాళ్ళు అంటే, ఆ కమ్యూనిస్టులు ఎవరు అంటే మన దేశంలో ఉన్నటువంటి యొక్క సన్యాసులు. కాశీనాయన గారు తనకున్నటువంటి యొక్క ఆస్తినంతటినీ కూడా భక్తుల యొక్క సేవ కోసం, భక్తులకి అన్నార్థి ఎవరికి వచ్చినా కూడా ఇటువంటి పుణ్యక్షేత్రాల్లో ఎక్కడ అవసరమైనా కూడా ఆయన నిత్యం అన్నప్రసాదం ఇచ్చేటువంటి వాళ్ళు. అదే సందర్భంలో తక్కువైనప్పుడు గ్రామ గ్రామాలకు వెళ్ళి ఆ మంచి కార్యక్రమం కోసం అడిగేవారు. అడిగిన తడవుగానే వేలాది మంది భక్తులు ఆయనకు ఆయన చేస్తున్నటువంటి యొక్క సేవను చూసి వారికి ఇచ్చేటువంటి యొక్క ఆ యొక్క ధనంతో, ఎందుకంటే సమాజంలో తనకున్నటువంటి యొక్క సమస్తాన్ని దానికే సమర్పించాడు కాబట్టి ఆ మహానుభావునికి అంత గౌరవము ఈ రోజు కూడా దక్కింది. ఒక సాక్షాత్తు భగవంతునిలాగానే అతన్ని చూస్తూ ఉంటారు. ఎందుకంటే భగవంతుడు ఎప్పుడూ కూడా నన్ను సేవ చేసే రూపంలోనే చూడమంటాడు, సేవ చేసే రూపంలోనే నేను భగవంతునిగా సాక్షాత్కరిస్తానంటాడు. అటువంటి భగవంతుడే కాశీనాయన గారు. ఆయన పేరు మీద కదిరిలో వీళ్ళు పదిహేడు సంవత్సరాల నుంచి మొట్టమొదట మా ఇంటి పక్కన ఉండేటువంటి యొక్క ఖాళీ స్థలంలో మేము ఏర్పాటు చేసేవాళ్ళం. ఆ రోజు ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు అయిన తర్వాత విపరీతమైనటువంటి అవసరం కనబడింది. అందుకని దేవస్థానం తరఫున టీటీడీ కళ్యాణ మండపంలో ఇక్కడ ఖాళీ స్థలం ఉందని, ఇదైతే అందరికీ అనుకూలం ఉంటుందని అడగగానే దేవస్థానం వాళ్ళు కూడా ప్రతి సంవత్సరము ఈ స్థలాన్ని ఇవ్వడం, అలాగే మున్సిపాలిటీ వాళ్ళు మంచినీళ్లు సప్లై చేయడం, ఇక్కడ ఎవరికి ఏం కావాల్సినా కూడా వాళ్లకు సపోర్ట్ చేస్తూ ఉన్నారు. అయితే వీళ్ళ విషయంలో అదేదో పంచభక్ష భోజ పరమాన్నం అన్నట్లుగా మొత్తం అంతా కూడా వాళ్ళు అనేక రకాలైన స్వీటు, హాట్, తర్వాత అలాగే ఒక కర్రీ, అన్నము, పెరుగు ఇవన్నీ కూడా ఇచ్చి వాళ్ళు మొత్తం అంతా కూడా సేవ చేస్తూ ఉన్నారు. అందుకే భక్తాదులందరూ కూడా ఈ సేవను ఉపయోగించుకుంటున్నారు. ముఖ్యంగా మధ్యతరగతి పేద ప్రజానీకం నుంచి వచ్చిండేటువంటి యొక్క సంవత్సరం అంతా వసూలు చేసిండేటువంటి యొక్క ధనంతో ఇక్కడ జరుగుతోంది కాబట్టి ఇది చాలా పవిత్రమైన కార్యక్రమంగా మనం భావిస్తున్నాం. అందుకే కాశీనాయన ఆశీర్వాదాలు మన అందరికీ ఉండాలని, ఆయన యొక్క ఆశీస్సులతోనే మనమందరము కూడా ముందుకు వెళ్ళాలని, ఆహారం సమృద్ధిగా సాధించడంలో భారతదేశం, మన ప్రాంతం ఆయన యొక్క ఆశీస్సులతో బాగుండాలని, ఖాద్రి లక్ష్మీనరసింహస్వామి ఆశీస్సులతో ఈ యొక్క రథోత్సవం కానీ మిగతా కార్యక్రమాలన్నీ కూడా లోక కళ్యాణం కోసం జరగాలని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై బోలో కాశీ నాయనకి జై, బోలో కాశీ నాయనకి.
భలే గ్రహిస్తున్నాడు ఆయన. కాబట్టి అందుకోసమే అన్నదానానికి మించిన దానం మరొకటి లేదు.
వాళ్ళని వాళ్ళు పంపించేయండి.
వాడున్నాడా వెళ్ళిపోయినారా?